Sir sir కార్లో వెళ్దాం సార్.
ఇక్కడికి
Nice hair cut. ఏ ఇది తీయలేదా?
బాగానే ఉంది కదా. ఎప్పుడు వస్తున్నారు?
ఇప్పుడు వచ్చేస్తారు. On the way.
స్నానం చేసా. I just change.
మాత్రలు వేసుకోవాలి. లక్ష్మి,
It's okay uncle, నేను వాడి పైకి తీసుకెళ్తాను.
పడుకొని. సూర్య, సూర్య.
సూర్యాని పిలు. Can't we try some transfusion or something?
లేదు, అదేం కుదరదు. మెయిన్ ఆర్టరీలో హెమరేజ్ అయింది, ప్రెషర్ ఎక్కువైపోతుంది, ఇంకా చాలా బ్లడ్ లాస్ అవుతుంది. This is it. ఇప్పుడు ఇంకేం చేయలేం. ఇలా జరుగుతుందని నేను ఇదివరకే చెప్పాను కదా మిస్సెస్ కృష్ణన్. ఆయనకు వాల్యూమ్ ఇచ్చాను. మీరు మీ వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసేయచ్చు. నిద్రపోనివ్వండి. మేకింగ్ ఫీల్ కంఫర్టబుల్ మా. He's a fantastic man.
Very sorry Mrs Krishnan.
Uncle, you'll be fine.
Daddy, Daddy,
You'll be fine uncle.
You'll be okay.
Aunty. ఏం చూస్తున్నారు?
అమ్మా, he's smiling.
Aunty,
Can you please come? కాస్త చూడండి please.
Daddy, daddy, daddy.
I'm sorry, he's no more.
What?
Hello.
Major Surya?
Yeah.
Your wife was routed through to the ATC.
Tell me.
We've got some bad news, Major.
Yeah.
Your father passed away. Very sorry, Major. Do we go ahead with the mission or do we abort, Major?
No. No, Captain. You go ahead. Go ahead.
Okay, Major.
Thanks.
हाँ मेजर, आप हिम्मत मत हारिए।
Hope you're okay, Major.
Yeah, I'm okay.
Oh God, Daddy. Daddy, మీరు బాగుంటారు, మీకేమి కాదని నేను మిషన్కి వచ్చాను. Sorry daddy. Daddy, you daddy. అమ్మ ఎలా ఉంది మా? I hope you okay. ధైర్యంగా ఉన్నావా అమ్మా? We need you, please be okay. మా, ఆ రోజే మనం కూర్చొని జరిగిన విషయాల గురించి మాట్లాడుకున్నాం. మీ ప్రేమ గురించి చెప్పావు. డాడీ నువ్వు ఎలా కలిసారో చెప్పావు.
You believe in destiny?
తెలీదమ్మా. ఏ?
డాడీ ఊరు ఒట్టపాలెం, నేను బాపట్ల. మద్రాస్ క్రిస్టియన్ కాలేజ్లో కలిసాం చదువుకునేటప్పుడు.
Yeah.
Destiny నా వెంట పడి ప్రేమించారు. We fell in love. Still in love. జీవితం ఆ ప్రేమతోనే మొదలైంది. నువ్వు, శ్రేయ అన్నిటికీ కారణం ఆ ప్రేమే. లవ్.
Wow.
Sign here.
Thank you.
ఏంటి కృష్ణన్ ఇటువైపు లైబ్రరీ వైపే రావు కదా?
ఒక నిమిషం. మాలిని, మాలిని, ఆ అమ్మాయి కోసమే వచ్చాను. ఆంటోనీ సార్, ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. దయచేసి నాకు ఆ అమ్మాయి నచ్చిందన్న విషయం ఆ అమ్మాయితో చెప్తారా?
ఏం మాట్లాడుతున్నావు కృష్ణన్?
ఆంటోనీ సార్, ఇది లవ్, నా కోసం.
ఎక్స్క్యూజ్ మీ, కృష్ణన్ తెలుసా నీకు? BSc chemistry.
తెలీదు.
అతనికి నువ్వు నచ్చావని చెప్పమన్నాడు, చెప్పాను. తప్పుగా అనుకోకు.
మాలిని గారు ఒక్క నిమిషం. Krishnan BSc chemistry final year, తమరు నచ్చారని చెప్పమన్నారు.
ఏంటి మాలిని?
కృష్ణన్, సారీ మాలిని, కృష్ణన్కి నువ్వు నచ్చావని చెప్పమన్నాడు.
ఎంత కోపం వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కృష్ణన్కి నువ్వు నచ్చావట, కృష్ణన్కి నువ్వు నచ్చావట అని చెప్పేవారు. ఒక వారం అంతా.
నేను అంతకుముందు ఎప్పుడూ ఆ కృష్ణని చూడలేదు.
డాడీ, మీ గురించి మాట్లాడుతున్నప్పుడల్లా అమ్మ కళ్ళల్లో ఆ ప్రేమ చూశాను.
నువ్వు అతన్ని చూడలేదు. కృష్ణన్ ఎవరు? BSc chemistry final year.
కృష్ణనే కదా? ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి, ప్లీజ్ ఇక్కడే ఉండండి.
కానీ మొదటిసారి చూడగానే ఆ కోపం అంతా పోయింది. ఎంత హ్యాండ్సమ్గా ఉండేవారు తెలుసా మీ నాన్న? ఇప్పటికీ అంతే చెప్తున్నా. He just swept me off my feet.
Array,
ఒక్క సెకండ్లో.
Hi Malini, I'm Krishnan. Sorry, నీతో ఈ విషయం చెప్పి తీరాల్సిందే. నువ్వు చాలా అందంగా ఉంటావు. ఇక్కడున్న వాళ్ళు ఎవరూ ఇంత ఇంత అందాన్ని చూసుండరు. And I'm in love with you.
మీ ప్రేమే నాకు ఇన్స్పిరేషన్, నా జీవితంలో అన్నిటికీ ఇన్స్పిరేషన్.
He's a good looking fella.
నీ పోలికే అచ్చం.
చేతిలో 10 వయసులు లేవు. లోకంలో నా అంత సంతోషమైన వాడు లేడు. నువ్వు సంతోషంగా ఉన్నావా? ఇక అన్నీ వీడి కోసమే. వీడి చుట్టూ ఉన్న ప్రతిదీ అందంగా ఉండాలి, ఎప్పుడు సంతోషంగా ఉండాలి. వీడి రాతలా రాస్తుందో నాకు తెలియదు, కానీ ఏదైనా తప్పుగా రాసుంటే దాన్ని మార్చి రాస్తాను. Anything for you and now anything for him.
నాకెంత స్వేచ్ఛనిచ్చారు, నాకు కావలసినవన్నీ ఇచ్చారు. మర్చిపోలేను daddy. You let me live life on my own terms. నాలో ఉన్న మ్యూజిక్కి కూడా పిచ్చిగా అమ్మని ప్రేమించారు. అమ్మ కూడా మిమ్మల్ని అంతే, నాకు తెలుసు డాడీ. అలాగే నేను ఒక అమ్మాయిని ప్రేమించాలనుకున్నాను ఆ రోజు, గుర్తుంది.
ఏదో పాస్ అయిపోతానంటున్నావు, చూద్దాం. ఏ కిడో, నువ్వు స్మోక్ చేయట్లేదు కదా? I don't want you to smoke.
చేయలేదు డాడ్, ముట్టుకోలేదు.
గుడ్.
మీరు మాత్రం చేస్తున్నారు.
ఇది కాలేజీలో అలవాటైంది, మానలేను. పోరా. ఏ ఎగ్జామ్?
Dad, chemistry.
తర్వాత నేను నువ్వు రోడ్ల నుంచి అమ్మాయిలతో మాట్లాడడం చూశాను. అదే వద్దు.
అది క్వశ్చన్ పేపర్ అడిగాను.
నీ ఇల్లు చిన్నదైనా అందంగా ఉంటుంది. వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడు. I have no problem. ఇంటికి తీసుకొచ్చినట్టున్నావు.
అవును, మీరేగా తీసుకురమ్మన్నారు.
సరే, అదే okay. ఏం కావాలో చూడు.
Yeah yeah they okay.
Be good Surya.
Yeah daddy. Hey Aarti, sorry.
Hey Surya, me dad very cool, very good looking.
Yeah ray friendship రా, ఆర్తి జస్ట్ ఫ్రెండే రా.
చాలేరా.
ముందు నీకు రాఖీ కట్టమని చెప్పాలి.
రే ఆపరా.
ఆర్తితో మాట్లాడితే నువ్వేనా పెద్ద ఇదా ఫోర్స్ కొడుతూ తిరుగుతున్నావు?
అదే
తను నీతో మాత్రం మాట్లాడుతుందా? మళ్ళీ నువ్వు ఇంకెప్పుడు తనతో మాట్లాడుతూ కనిపించకూడదు. పో, పోరా.
ఒక్క దెబ్బైనా వాడిని కొట్టాలరా.
వాడి బాడీ చూసావుగా, పైగా నీకంటే హైట్. మనకు అంత సీన్ లేదురా. వాడిని కొట్టి మనం ఎస్కేప్ అవ్వలేమురా. మన దగ్గర సైకిలే ఉంది, వాడి దగ్గర యమహా ఉంది.
లెఫ్ట్ నెట్టి కొట్టాలి, మొహం మీద గుద్ది వంగాలి, వాడిని బ్లాక్ చేసి డుషుం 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 అని. డాడ్,
ఏంటిది? ఏమైంది? నీ గర్ల్ ఫ్రెండ్ కాదు కదా?
లేదు డాడ్.
ఏంటి ప్రాబ్లం?
అమ్మాయితో మాట్లాడాను, తన బాయ్ ఫ్రెండ్ అట, కొట్టాడు.
తిరిగి కొట్టావా?